అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక 22/11 నెల 2025 సంవత్సరం, వారం వచ్చేసరికి ఇవాళ శనివారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజయం వచ్చిద్దో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన WhatsApp group, Telegram group ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్ లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా నాయిస్ డిస్టర్బెన్స్ ఉంటే కనుక పట్టించుకోమాకండి. సో ఇంక మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి జ్యేష్ఠ నక్షత్రం మధ్యాహ్నం పూట 3:31 వరకు అయితే ఉంటుందండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పిచ్చుకోనే గౌడ వచ్చేసరికి డాగ మీద విజయం సాధిస్తుంది. పసింగల కాకు వచ్చేసరికి శుద్ధ కాయక మీద విజయం సాధిస్తుంది. పింగళ అనేది కోడి డాగ మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకి జ్యేష్ఠ నక్షత్రంలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి. ఈ నక్షత్రం అనేది మనకి మధ్యాహ్నం పూట 3:31 వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఆ తర్వాత నుంచి మనకి మధ్యాహ్నం 3:31 తర్వాత నుంచి రెండో నక్షత్రం మూలా నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి నెమల అనేది నల్ల పొడల కోడి అలాగే నల్ల సవలం మీద విజయం సాధిస్తుంది. అలాగే కాకి అనేది తెలుపు గల డాగ మీద విజయం సాధిస్తుంది. నెమలం అనే గౌడ వచ్చేసరికి నల్ల పొడల కాకి అలాగే పసింగల కాకి మీద విజయం సాధిస్తుంది. పసింగల కాకి వచ్చేసరికి ఏంటంటే శుద్ధ కాకి నల్ల పొడల కోడి మీద విజయం సాధిస్తుంది. అలాగే నల్ల సవల వచ్చేసరికి శుద్ధ కాకి కోడి మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకి మూలా నక్షత్రంలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి. ఈ నక్షత్రం మనకి మధ్యాహ్నం 3:31 తర్వాత నుంచి నడుస్తూ ఉంటుంది. ఈ మూల అనేది మనకి మొత్తం రెండు, ఒకటి జ్యేష్ఠ ఇంకోటి మూల అదండి. సో ఎవరైతే దెబ్బలాట అనేది వేసుకుంటారో సమయము, ఆ సమయంలో ఏ నక్షత్రం ఆ నక్షత్రంలో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి. ఇదండి మనకి నక్షత్రం పరంగా.
ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము అండి. ఉదయం 6 గంటల నుంచి 8:24 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి నెమలి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి పింగళ, తెల్ల నెమలి, తెల్ల అబ్రాసు, పాల అబ్రాసు, నెమలి పింగళ రసంగి, నెమలి పింగళ అబ్రాసు, నెమలి పూల, గౌడ్డాగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి, కోడి డేగ, కోడి మైల, కోడి కక్కిరాయి, నల్లబొట్ల కోడి సేతువ, కోడి పింగళ, కోడి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి తొలి జాములో గెలిచేవి ఓడేవి. మళ్ళీ చదువుతున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం ముసుక్కు వచ్చేసరికి నెమలి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. మనకు వచ్చేసరికి విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ అయితే ఉండిద్ది. ఇంకా రెండో జాము అనేది చూసుకుంటే కనుక 8:24 నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి డేగ కానీ కోడి రసంగిని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి మైల, ఎర్రమైల, శుద్ధ డేగ, గేర్వా, కోడి నెమలి, తెల్ల నెమలి, ఎర్ర నెమలి, గౌడు మైల, గరుడు మైల, ఎర్ర కక్కరాయి ఇవనేవి జామ్లో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ, గట్టికాకి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ, పసింగల కాకి, పసింగల సేతువ, తుమ్మిది వన్న కాకి, నల్లకట్ట అబ్రాసు ఇవనేవి ఈ జామ్లో చూపులు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకు వచ్చేసరికి రెండో జామ్లో చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాం, గుర్తుపెట్టుకోండి. ఈ జామ్లో మనం ముసుక్కి కోడి డ్యాగ్ కానీ కోడి రసం కానీ వాడుకుంటే విజయం సాయిస్తంగా ఎక్కువ అయితే ఉండిద్ది. ఇంకా మూడో జాము 10:48 నుంచి 1:12 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి నెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డాగ, కాకి డాగ, నెమలి పింగళ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి నెమలి, కోడి బోల, కోడి కక్కరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ ఇవనేవి ఈ జామ్లో చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకు వచ్చేసరికి మూడో జామ్లో చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ జామ్లో మన ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. విజయం సాయిస్తానికి కూడా ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా నాలుగో జాము 1:12 నుంచి 3:36 వరకు. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి పొల, కోడి సీతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవనేవి జామ్లో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ, కాకి నెమలి, నెమలి డాగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కరాయి, నెమలి మైల, తుమ్మిది వన్న కాకి, పచ్చకాకి చూపులకు వచ్చేసరికి ఓడిపోయేవి. సో ఫ్రెండ్స్, మనకి ఇవ్వండి నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగో జాములో మనం వచ్చేసరికి ముసుక్కి కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి. మనకు వచ్చేసరికి విజయం సాధిస్తానికి అయితే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము, ఇది 3:36 నుంచి సాయంకాలం 3:36 నుంచి 6 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి పచ్చకాకి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గట్టికాకి డాగ, పచ్చకాకి, గట్టికాకి, శుద్ధ డాగ, సేతువ, నల్లబొట్ల సేతువ, కాకి పింగళ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్ల నెమలి, కోడి మైల, శుద్ధ నెమలి, కోడి నెమలి, కోడి రసంగి, తెల్ల కక్కిరాయి, నెమలి కక్కిరాయి, కోడి డాగ, రసంగి డాగ, ఎర్రమైల ఇవనేవి ఈ జాములో చూపులకు ఓడిపోతాయి మనకు వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి మనకు వచ్చేసరికి ఐదో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఇవి మనకు వచ్చేసరికి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ జాములో మనం వచ్చేసరికి ముసుక్కి పచ్చకాకి డాగని కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది. ఇక ఇది వచ్చేసరికి ఆరో జాము సాయంకాలం 6 కాడి నుంచి రాత్రి 8 గంటల 24 నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి నెమలి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడ్ నెమలి, పిచ్చుకు బోర నెమలి, శుద్ధ నెమలి, ఎర్ర నెమలి, ఎర్రపూల, డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, నెమలి డేగ ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి మైల, కోడి నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, గట్టి కాకి, కోడి నల్ల మైల, కోడి రసంగి ఇవన్నీ ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి. సో ఫ్రెండ్స్, మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చెబుతున్నాను గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనకి ఈ ఆరో జాములో మనకి ఏంటంటే ముసుక్కి నెమలి పింగళ కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం అనేది సాధిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇదండి మనకు వచ్చేసరికి ఆరో జాము. ఇంకా ఇది వచ్చేసరికి ఏడో జాము అండి. ఇది వచ్చేసరికి 8 గంటల 24 నిమిషాల నుంచి 10:48 వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కి నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డేగ, పన్ను డేగ, ఎర్రబొట్ల సేతువ, కాకి డేగ, అలాగే పచ్చకాకి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి, కాకి నెమలి, కోడి కాకి నెమలి, అలాగే నెమలి పెంగళ ఇవనేవి జాములో చూపులు ఓడిపోతాయి. మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం ముసుక్కి నల్లబొట్ల సేతువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అంటే మనకి విజయం సాధిస్తానికి. ఇంకా ఎనిమిదో జాము ఇదే మనకి జాముల ప్రకారంగా కూడా ఆఖరి జాము. దీంట్లో మనం ముసుక్కి కాగిపోల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పింగళ, నల్లకక్కరాయి, కాకిడాగ, శుద్ధడాగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పసింగల సేతువ, కోడి నెమలి, గరుడు మైల, ఎర్ర బ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. సో ఫ్రెండ్స్, మనకి ఇవండి చూపులు గెలిచేవి ఓడేవి. మళ్ళీ చూద్దాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ జాములో మనం ముసుక్కి కాగిపోల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఉత్తరం దిశగా మన కోళ్ళను వదులుకుంటే మనకు విజయం అనేది సాధిస్తానికి ఉండిద్ది. ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకోవాలి. మీరు దక్షిణం నుంచి వదులుకుంటే మన కోళ్ళకు ఓటం అనేది వచ్చిద్ది. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు వచ్చేసరికి ఈరోజు మొత్తం నేను మీకు దిక్కు అనేది చెప్పాను, నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను, జాముల ప్రకారంగా కూడా గెలిచే చెప్పాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను. చివరి వరకు చూసిన వాళ్ళు మన ఛానల్ అయితే మర్చిపోకుండా మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మన ఛానల్ని. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే ఇలా కలర్ అప్డేట్స్ మనం డైలీ పెడతా ఉంటాం, మీకు నోటిఫికేషన్ రూపాన మీ ఫోన్లోకి అయితే వస్తుంది.